రాయలవారు, రాయలవారు, మనం చనిపోయి ఇప్పటికీ 500 సంవత్సరాల పైనే అయిపోయింది. అయినా మీరు ఇంకా కత్తి సాము సాధన చేస్తున్నారేంటి?
అప్పాజీ, మహామంత్రి, పితృ సమానుడా, మనకు వచ్చు కదా అని సాధన చేయడం మానేస్తే మర్చిపోయే ప్రమాదం ఉంది. ఇంతకీ భూలోకానికి వెళ్ళడానికి బ్రహ్మ ఆమోదం తెలిపాడా?
అతి కష్టం మీద భూలోకంలో మన కొన్ని పురమాయించి భూలోకం అంతా పర్యటించి రమ్మన్నారు.
ఆంధ్రభోజుడు, కవికళా పోషకుడు, వీరుడు, పరాక్రమవంతుడైన ఈ దేవరాయలకే పనులా? సరే, వెంటనే వాటిని పూర్తి చేసి భూలోకమంతా చుట్టి అన్నీ చక్కగా చూసి వద్దాం.
అలాగే ప్రభు, భూలోకంలో ఆంధ్రదేశంలో పల్నాడు జిల్లాలో కొన్ని భూత ప్రేత పిశాచాలు చిన్న చిన్న పల్లల్ని పట్టి పీడిస్తున్నాయంట. వాటిని అంతం చేయడమే మన పని.
హతవిధి, విరూపాక్షుడు వేసిన నేలలో సాక్షాత్ వెంకటేశ్వరుడు కొలువుదీరిన ఆంధ్రదేశంలో పిల్లల్ని పట్టి పీడిస్తున్న పిశాచాల. అప్పాజీ, వాయు వేగంతో పద. దేశానికి పట్టుకొమ్మలు పిల్లలు, నేటి బాలలే రేపటి పౌరులు. దేశ భవిష్యత్తు పిల్లలపై ఆధారపడి ఉంది. అందుకే పద, భూలోకంలో ఉన్న భూత ప్రేత పిశాచాల అంతం పడదాం.
అలాగే ప్రభు, పద.
అప్పాజీ, అక్కడేదో పిశాచి ఉన్నట్టుంది, ఏమిటది?
ప్రభు, అదే ప్రేమ పిశాచి. మన కాలంలో మన తల్లిదండ్రులు చెప్పినట్లే మన వివాహాలన్నీ జరిగేవి కదా.
అవును.
కానీ ఇప్పుడు కాలంలో అలా లేదు. 9, 10వ తరగతుల్లోనే ఆకర్షణను ప్రేమ అని భావించి ఎంతో మంది ఈ ప్రేమ పిశాచి వలలో పడిపోతున్నారు.
మీరేనా బ్రహ్మ పంపగా వచ్చిన వారు? మీ కాలంలా లేదు. ఇప్పుడు మా ప్రేమ పిశాచిలు ప్రపంచమంతా వ్యాపించింది. వీడిని పూర్తిగా ఆవహించా. వీడిని నిద్ర పట్టదు, చదువు పట్టదు, అసలు మీ మాటే వినడు.
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా. పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తోంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత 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 ఓ వనిత, నా అందమైన అనిత, లేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన. నా ప్రాణమా నన్ను వీడిపోకుమా నీ ప్రేమలో.
ఎన్నో యుద్ధాలు అవలీలగా గెలిచిన ఈ శ్రీకృష్ణ దేవరాయలకి పిచ్చి పిశాచి సవాలు విసరడమా? వీడికి పట్టుమని 15 ఏళ్ళు లేవు. ప్రేమ లవ్వా ఉండు, రెండు ఇచ్చానంటే.
ప్రభు ఆగండి, తొందరపడకండి.
అప్పాజీ, నేను ఫ్లోలో ఉన్నప్పుడు నన్ను ఆపకండి.
ప్రభు ఆగండి, మన కాలంలో దండించడం ఈ కాలంలో లేదు. పిల్లలపై గారాబంతో తల్లిదండ్రులు కొట్టరు, బంధువులు పట్టించుకోరు, టీచర్ల చేతిలో బెత్తాలు ఉండకూడదు.
అంటే పిల్లలకి చెప్పేవారు లేరంటావా అప్పాజీ?
అందుకే మాకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాం. ఆహాహాహాహా.
ఆపవే ప్రేమ పిశాచి. ఈ పిశాచిని ఎలా తరమాలో నాకు తెలుసు. ఏరా అబ్బాయి, బాధలో ఉన్నావా?
అవును అంకుల్, అనిత ఫోన్ తీయడం లేదు.
ఇంత చిన్న వయసులోనే ప్రేమ.
ఏంటి అంకుల్ అలా అంటారు? మా క్లాసులో రాజు గాడికి కిరణ్ గాడికి గర్ల్
మరి మీ ఇంట్లో తెలిస్తే
ఏముంది, లేచిపోయి పెళ్లి చేసుకుంటాం.
మరి తర్వాత ఎలా బతుకుతారు?
కష్టపడతా అంకుల్, పని చేస్తా.
నీకు 14 సంవత్సరాలు, ఆ అమ్మాయికి 14 సంవత్సరాలు, మీకెవర్రా పనిచ్చేది? మీకు పని ఇవ్వాలంటే కనీసం 18 సంవత్సరాలు ఉండాలి. అయినా నీకేం పని వచ్చో చెప్పు.
వాడి మాట వినమాకు. ప్రేమ ప్రేమ ప్రేమ.
బాగా ఆడతాను. హలో, సెల్లో నాకు అన్ని విషయాలు తెలుసు. పబ్జీ బాగా ఆడతాను, చాటింగ్ బాగా ఫాస్ట్గా చేస్తాను.
ప్రభు ఆ పిల్లకు కూడా తినడం, రెడీ అవడం తప్ప ఏమీ రావు.
అయితే ఇద్దరు దొందు దొందే. సినిమాలు చూడటం, చాటింగ్ చేయడం, వీడికి డబ్బులు ఎవరమ్మా? సినిమాలు, రీల్స్ చూసి ఆకర్షణను ప్రేమ అనుకుంటున్నావు. బాగా చదువుకున్న వారికే నేడు ఉద్యోగాలు దొరకడం లేదు. మరి నీలాంటి చదువులేని వారి గురించి ఆలోచించు. అప్పాజీ, మీరైనా చెప్పండి వీడికి.
ఇలా చూడబ్బాయి, 20 సంవత్సరాలు దాటితేనే ఏది మంచి ఏది చెడు అని తెలుస్తుంది. అప్పుడు అనిత, సునీత, వనిత ఇలా చాలా మంది వస్తారు. ఇది చదువుకునే సమయం. తెలివితేటలు, నైపుణ్యాలు నేర్చుకో. ప్రేమించడానికి చాలా సమయం ఉంది. పుస్తకాల్ని, తల్లిదండ్రుల్ని ప్రేమించు. వాటి ముందు ఈ ప్రేమ చాలా చిన్నదిగా కనిపిస్తుంది.
అంకుల్, ఇప్పుడు దాకా నేను అదే పిచ్చిలో ఉన్నాను, ఇంకా నేను మారతా. నా ప్రేమంతా నా కెరీర్ పైనే. Thanks uncle.
ప్రభు అక్కడేదో పిశాచి చిందులేస్తుంది.
అప్పాజీ వయసు అయిపోయిందిగా. అప్పాజీ వయసు అయిపోయిందిగా, కనబడడం లేదనుకుంటా. అక్కడ పిల్లలు చక్కగా క్రికెట్ ఆడుకుంటుంటే పిశాచి అంటావేంటి?
లేదు ప్రభు, అక్కడే కోప పిశాచి నా కంటపడింది.
సరే పద, చంపేద్దాం.
నేను కోపాన్ని, నన్ను ఎవ్వరూ అంతం చెయ్యలేరు. ఇక్కడ పిల్లలందరినీ ఆవహించా. చిన్న చిన్న పిల్లల్ని టీచర్లు వేధించడం, సాటి పిల్లల్ని కొట్టడం, చంపే తీవ్ర స్థాయికి వెళ్ళారు. మొన్ననే శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీలో నలుగురిని ప్రేరేపించి ఒకరిని కొట్టి చంపేలా చేశా. నన్ను ఎవ్వరూ అంతం చేయలేరు. పిల్లలు అస్సలు కోపాన్ని తగ్గించుకోలేరు. పిల్లల్ని చూసి పెద్దలు హడలిపోయేలా చేస్తా. ఆహాహాహాహా! ఆహాహాహాహా!
ఏ అమ్మాయి, ఏ అమ్మాయి, బాల్ ఇవ్వు. ఇస్తావా ఇవ్వవా? బాల్ అడిగితే ఇవ్వవా?
ప్రభు, వాడు చూడండి ఏం చేస్తున్నాడో.
నేను కోపాన్ని, నన్ను ఎవ్వరు అదుపులో పెట్టుకోలేరు. అందరినీ పట్టి పీడిస్తా.
ఆపవే కోప పిశాచి, కోపం అతి ప్రమాదకరం. అప్పాజీ, కాలాన్ని కొంచెం వెనక్కి తిప్పుదాం.
అలాగే
అబ్బాయి, తన కోపమే తనకు శత్రువు. ఎగబడి కొట్టడం కాదు, ఇంకా ఎన్నో మార్గాలు ఉన్నాయి. అప్పాజీ, మీరు వీడికి ఏదో ఒక మార్గం చెప్పండి.
చూడబ్బాయ్, కోపం ఎక్కడుండో రాదు, మనం తెచ్చుకుంటేనే వస్తుంది, లేకపోతే రాదు. కోపం వచ్చినప్పుడల్లా కాసేపు ఆగాలి, రిక్వెస్ట్గా అడగాలి.
ఇదంతా నాకు తెలియదు అంకుల్, నా బాల్ నాకు ఇప్పిస్తారా ఇప్పిరా?
ఇప్పుడు నీకు బాల్ కావాలి, వాళ్ళ ఇంట్లో పడింది. తప్పు చేసింది నువ్వేగా.
అవును అంకుల్, నేను తప్పు చేశాను.
ఒకే ఒక్కసారి నేను చెప్పినట్లు విను, తర్వాత నీ ఇష్టం.
సరే అంకుల్.
నీ కోపం వచ్చినప్పుడల్లా 10 లెక్కించు, తర్వాత కోప్పడు.
1 2 10.
ఇప్పుడు వెళ్ళి బాల్ అడుగు.
ఏ అమ్మాయి, బాల్ ఇవ్వవా?
మా ఇంట్లో అద్దాలన్నీ పగిలిపోయాయి, నేను ఇవ్వను.
ఇవ్వమ్మా ప్లీజ్ అమ్మా, ఇంకోసారి మీ ఇంట్లో కొట్టనమ్మా.
ఆహా, నేను ఇవ్వను, మా అమ్మ చెప్తా.
ఇదిగో అమ్మా, గుంజలు తీస్తాను.
సరే ఇస్తా, మళ్ళీ ఇంకెప్పుడు ఇటు కొట్టొద్ది. గ్లాసులు పగిలిన సంగతి కూడా మా అమ్మకి చెప్పనులే. ఇదిగో పక్కకు వెళ్ళి ఆడుకోండి.
సరేనమ్మా బంగారు తల్లి, ఇంకోసారి కొట్టనమ్మా. అంకుల్, మీరు లేకపోతే ఈ పాటికి బ్యాట్ 2 ఒక్కలయ్యేది, అమ్మాయి తల కూడా 2 ఒక్కలయ్యేది.
సర్లే గాని ఏడి పిశాచిగాడు?
ఇంకెక్కడ పిశాచి ప్రభు, కోపం తగ్గగానే పారిపోయాడు.
అయినా ఇంత చిన్న చిన్న పిల్లలకి కోపం ఎందుకు వస్తుంది అప్పాజీ?
మంచి ప్రశ్న అడిగారు ప్రభు. అప్పట్లా పిల్లలకు చెప్పేవాళ్ళే లేరు. పెద్దలేమో వృద్ధాశ్రమాల్లో, తల్లిదండ్రులు ఆఫీసుల్లో, పిల్లలేమో గాల్లో. ఇక పిల్లలకి కోపం, ప్రేమ, బాధ, ఇతరులతో ఎలా మసులుకోవాలి, పెద్దల పట్ల ఎంత వినయంగా ఉండాలి అని చెప్పేవాళ్ళే లేరు.
అవునప్పాజీ, ఇంతకు ముందు పెద్దలు మనకి నీతి కథలు చెప్పేవారు, మనల్ని తయారు చేసేవారు. ఇప్పుడు నీతి కథలు లేవు, అన్నీ సెల్ ఫోన్లే.
సరే ప్రభు, అలా చూడండి ఆ పిల్లని ఆ ఆత్మహత్య పిశాచి ఎలా పట్టి పీడిస్తుందో. సోషల్ మీడియా వలలో చిక్కుకుంది. మొదటేమో ఫ్రెండ్ అన్నాడు, తన ప్రైవేట్ వీడియోస్ ఫొటోస్ అన్నీ పంపించింది. ఇప్పుడు వాటిని సోషల్ మీడియాలో పెడతానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అందుకే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోదామని వెళ్తుంది.
అరే రే, ఈ ఆత్మహత్య పిశాచిని ఎలా ఎదుర్కోవాలి? చిన్న చిన్న పిల్లలు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారే, హతవిధి.
ప్రభు, మీరు ఇంకా ఆత్మహత్యలను ఆపలేరు. ఈ అమ్మాయిని పూర్తిగా ఆవహించా, ఇలా నన్ను ఎవ్వరు కంట్రోల్ చేయలేరు. గత 4 సంవత్సరాలుగా కొన్ని వేల మంది పిల్లలు అమ్మ తిట్టిందని, టీచర్ కొట్టిందని, ఫోన్ ఇవ్వలేదని ఇలా ఎంతో మంది చిన్నపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. దానికి కారణం చిన్న చిన్న కారణాలకే నేనే ఆవహించా, కబలించా. ఆహాహాహాహా. నన్ను ఎవ్వరు అదుపులో పెట్టుకోలేరు. నేను సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతాను. ఆహాహాహాహా. ఆహాహాహాహా.
ఏ అమ్మాయి, ఏం చేస్తున్నావు?
దగ్గరికి రాకండి, దగ్గరకు వస్తే దూకేస్తాను.
ఏం కాదులే, నా మాట వినమ్మా.
దగ్గరికి రాకండి అంకుల్, దూకేస్తున్నాను.
ప్రభు ఆగండి, ఇలాంటప్పుడే మనం చాలా తెలివిగా ఆలోచించాలి. సరే అమ్మాయి, చనిపోదువు, కాసేపు మాతో మాట్లాడి చనిపోవు, మేము ఇక్కడే ఉంటాం, నీ దగ్గరికి ఏమీ రాము, ఓకేనా?
సరే మరి దూరంగా ఉండి మాట్లాడాలి.
ఇప్పుడేమైంది? ఫోటోలు చూపించి నేను బ్లాక్మెయిల్ చేస్తున్నావు, అందుకే చనిపోదాం అనుకుంటున్నావా? ఎంత చిన్న విషయం ఇది.
చిన్న విషయమా అంకుల్ ఇది? వాడు ఇప్పటికే నా దగ్గర బెదిరించి 2-3 లక్షల దాకా లాగేశాడు. ఇప్పుడు అదిగాక వాడు చెప్పింది చేయకపోతే ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో పెట్టేస్తా అంటున్నాడు.
అరే అమ్మాయి, మీ అమ్మాయిలందరూ ఇంతే. రోజు పేపర్లో ఎన్నో ఘోరాలు చూస్తున్నాం, ఎంతో మంది అన్యాయానికి బలవుతున్నారు, అయినా మారరే మీరు.
అమ్మడు, ఇప్పుడు కాలం మారింది. మీ అమ్మా నాన్నలకు కూడా తెలియకుండా డీల్ చేసే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఇప్పుడుంది. భయం అవసరం లేదు.
అవునమ్ముడు, నిజంగా ఇలా ఎన్నో కేసులు ఎంతో చాకచక్యంగా పరిష్కారం చేశారు, పేర్లు కూడా వెల్లడించరు, నీకేం భయం అవసరం లేదు.
రామ్మ, ధైర్యంగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు. వాళ్ళు మూడో కంటికి కూడా తెలియకుండా ఈ సమస్యని పరిష్కరిస్తారు. ఇలా చిన్న చిన్న విషయాలకి చనిపోకండి అమ్మా.
చాలా thanks uncle, వెంటనే వెళ్ళి వాడి అంతు తేలుస్తాను. ఇకపై ఫోటోలు వీడియోలు ఎవరికీ సెండ్ చేయకుండా జాగ్రత్తగా ఉంటాను అంకుల్.
అయినా ప్రభు, ఎంతమందిని కాపాడుతాం? ప్రతి 40 నిమిషాలకి ఏదో ఒక చిన్న పిల్లాడి ఆత్మహత్య జరుగుతూనే ఉంది ఈ దేశంలో.
అవునప్పాజీ, మన కాలంలో ప్రజలు చీకు చింత లేకుండా నివసించేవారు. ఇప్పుడేం చేద్దాం, కాలం మారిపోయింది. అదిగో ప్రశాంతంగా 10వ తరగతి చదువుకుంటున్న ఆ విద్యార్థిపై ఆ వాట్సప్, ఇన్స్టా, యూట్యూబ్ పిశాచులు ఎలా దాడి చేస్తున్నాయో. 20 సంవత్సరాల్లో 64 యుద్ధాలు గెలిచిన నేను ఆ పిశాచుల్ని అంతం చేస్తా. నా కత్తికి పని చెబుతా.
ప్రభు ఆగండి, తొందరపడకండి.
అప్పాజీ, మీరు పక్కకెళ్ళండి.
ప్రభు ఆగండి,
అప్పాజీ, మీరు పక్కకెళ్ళండి. ఎన్నిసార్లు వచ్చినా భయపెట్టడమే కానీ భయపడడం ఈ రాయల వంశంలోనే లేదు.
ప్రభు ఆగండి, ఇది మన కాలం కాదు టెక్నాలజీ లేకపోవడానికి.
టెక్నాలజీయా?
అవును ప్రభు, టెక్నాలజీ. సెల్ ఫోన్ లేకుండా, టెక్నాలజీ లేకుండా వీళ్ళు బతకలేరు. అసలు వీళ్ళ జీవితమే ఒక టెక్నాలజీ. మీరు నమ్మరేమో కానీ భార్య లేకపోయినా ఉంటారేమో కానీ సెల్ ఫోన్ లేకపోతే మాత్రం ఉండలేరు.
అవునా?
అవును ప్రభు, ఇలాంటి పరిస్థితుల్లో తెల్లని కాగితం లాంటి పిల్లల్ని సెల్ ఫోన్కి, సోషల్ మీడియాకి బానిస అవుతున్నారని తిట్టడం, నిందించడం తప్పు.
అవును, పిల్లల ప్రతిభకు తల్లిదండ్రులే కారణం కదా.
అలాగే వారి పతనానికి కూడా తల్లిదండ్రులే కారణం. చిన్నప్పటి నుండి సోషల్ మీడియాకి అలవాటు చేసి ఒక్కసారిగా 10లో మార్కులు రావాలంటే ఎలా వస్తాయి?
అంటే పిల్లల్ని కొట్టడం ద్వారానో సెల్ ఫోన్ లాక్కోవడం ద్వారానో వాళ్ళని మార్చలేమంటావా అప్పాజీ?
అమ్మయ్యా, దారిలోకి వచ్చారు ప్రభు. సెల్ ఫోన్ దూరం పెట్టడం కాదు. అబ్బాయి, నువ్వు చదవలేకపోతున్నావు అవునా?
అవును అంకుల్, చదువుతుంటే మనసంతా ఫోన్ వైపు, రీల్స్ వైపు, షార్ట్స్ వైపే వెళ్తుంది.
అబ్బాయి, నువ్వు చదవాలంటే ముందు నీకు సోషల్ మీడియా క్రమశిక్షణ కావాలి.
సోషల్ మీడియా క్రమశిక్షణ అంటే ఏంటి అంకుల్?
నాకు తెలియదు, మీరు చెప్పండి అప్పాజీ, ఆతృతగా ఉంది.
అబ్బాయి నువ్వు వెళ్ళు, ఇది నువ్వు వినేది కాదు. మీ తల్లిదండ్రులు ఈ స్కిట్లు చూసి నీకు చెబుతారు. ప్రభు, సోషల్ మీడియా క్రమశిక్షణ
Thanks uncle.
అంటే సెల్ ఫోన్ను, సోషల్ మీడియాను దూరం పెట్టకుండా వాటిని మంచిగా వినియోగించుకోవడమే సోషల్ మీడియా క్రమశిక్షణ.
మంచిగా అంటే ఎలా?
మంచిగా అంటే ఎలా ప్రభు? నువ్వు గంట సేపు చదివితే 10 నిమిషాలు ఫోన్ ఇస్తానని చెప్పండి. అందులో వందల వేల మంచి విషయాలు పరిచయం చేయండి. పిల్లలు విసుక్కోకుండా ఆసక్తికరమైన ఆన్లైన్ క్లాసులు ఉండేలా చేయండి. పబ్జి, ఫ్రీ ఫైర్ ఇలాంటి ఆటలు కాకుండా పిల్లలకు తెలివిని, వైజ్ఞానాన్ని పెంచే ఆసక్తికరమైన గేమ్స్ దగ్గరుండి ఆడించండి.
ఓహో,
నెట్ బ్యాలెన్స్ను ఆర్థిక పరిస్థితిని బట్టి వినియోగించుకోండి. మంచి మంచి విషయాలు పెద్దలు పిల్లలతో పాటు కలిసి కూర్చొని చూడండి. ఇలా సోషల్ మీడియా క్రమశిక్షణ ఫాలో అయితే పిల్లలు ఎంతో అద్భుతంగా తయారవుతారు.
భలా అప్పాజీ భలా. పిల్లలకి చెడంటే ఏంటో తెలియాలి, కానీ దాని వైపు వెళ్లకుండా చూడాలి. ఎంత బాగా చెప్పారు. అందుకే మీరు నాకు పితృ సమానులు. సరే, మనం ఇక విదేశీ పర్యటనకు వెళ్దాం.
ప్రభు పదండి, మళ్ళీ 4వ పల్నాడు బాలోత్సవంలో కలుసుకుందాం. పదండి, జపాన్కి వెళ్దాం. అక్కడ పిల్లలు ఎంతో క్రమశిక్షణగా ఉంటారంట. వెళ్ళి వాళ్ళ విశేషాలు ఏంటో చూసి వద్దాం.